ప్ర‌పంచంలో అత్యంత సంతోష‌కరమైన దేశంగా ఫిన్లాండ్ నిలిచింది. ఈ దేశం వరుసగా ఎనిమిదోసారి కూడా మొదటి స్థానంలో నిలవడం విశేషం. మన దేశం విషయానికొస్తే తన స్థానాన్ని కొంత మెరుగుపరుచుకొని నూట పద్దెనిమిదివ ప్లేస్‌కు చేరుకుంది. యూఎన్‌వో అంతర్జాతీయ ఆనంద దినోత్సవం పురస్కరించుకుని ఆక్స్‌ఫర్డ్ యూనివర్సిటీ వారు ఈ నివేదికను విడుదల చేశారు. Well being research centre world happiest report రెండు వేల ఇరవై ఐదును గురువారం విడుదల చేసింది. పలు దేశాల్లోని ప్రజల ఫీడ్బ్యాక్తో ఈ రిపోర్టును తయారు చేశారు. అవినీతి, సోషల్ సపోర్ట్, స్వేచ్ఛ, స్థూల జాతీయోత్పత్తి (జీడీపీ), ఆరోగ్యం, ఔదార్యం వంటి అంశాలతో సర్వే చేశారు. ఇందులో జీరో నుంచి పది పాయింట్ల వరకు కేటాయించారు. ఈ సర్వేలో వన్ ఫార్టీ దేశాలకు ర్యాంకులు కేటాయించారు. అయితే ఫిన్లాండ్ కంట్రీ ఏడు పాయింట్ డెబ్బై నాలుగు సగటుతో మొదటి స్థానంలో నిలిచింది. అమెరికా ఈసారి ఇరవై నాలుగువ స్థానంలోకి దిగజారింది. ఇరవై మూడువ స్థానంలో బ్రిటన్ ఉంది. ఈ లిస్టులో ఆఫ్ఘనిస్తాన్ చిట్టచివరన ఉంది. చివరి రెండు, మూడో స్థానంలో సియెరా లియోన్, లెబనాన్ ఉన్నాయి. భారత్ సంతోషకరమైన దేశాల జాబితాలో తన ర్యాంకును కొద్దిగా మెరుగుపరుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో నూట ఇరవై ఆరువ స్థానంలో ఉంది. ఈ ఏడాది నూట పద్దెనిమిదికి ఎగబాకింది. టాప్ టెన్ హ్యాపీయెస్ట్ దేశాలను పరిశీలిస్తే ఒకటో స్థానంలో ఫిన్లాండ్, రెండో స్థానంలో డెన్మార్క్, మూడో స్థానంలో ఐస్లాండ్, నాలుగో స్థానంలో స్వీడన్, ఐదో స్థానంలో నెదర్లాండ్, ఆరో స్థానంలో కోస్టారికా, ఏడో స్థానంలో నార్వే, ఎనిమిదవ స్థానంలో ఇజ్రాయిల్, తొమ్మిదవ స్థానంలో లక్సెంబర్గ్, పదవ స్థానంలో మెక్సికో నిలిచాయి. మన పొరుగున ఉన్న చైనా అరవై ఎనిమిదవ స్థానంలో నిలిచింది. వీటితో పాటు తొంభై రెండవ స్థానంలో నేపాల్, నూట తొమ్మిదవ స్థానంలో పాకిస్తాన్ దేశాలున్నాయి. నూట ముప్పై మూడవ స్థానంలో శ్రీలంక, నూట ముప్పై నాలుగవ స్థానంలో బంగ్లాదేశ్లు నిలిచాయి.